చక్కని తల్లికి చాంగుబళ తన చక్కెర మోవికి చాంగుబళ. చక్కని తల్లికి చాంగుబళ తన చక్కెర మోవికి చాంగుబళ. చక్కని తల్లికి చాంగుబళ, చక్కని తల్లికి చాంగుబళ. కులికెటి మురిపెపు కుమ్మరింపు తన సలుపు చూపులకు చాంగుబళ. కులికెటి మురిపెపు కుమ్మరింపు తన చలుపు చూపులకు చాంగుబళ. పలుకుల స్వలపుల పతితో కసరడి చలములాలుకకు చాంగుబళ. పలుకుల స్వలపుల పతితో కసరడి చలములాలుకకు చాంగుబళ. చక్కని తల్లికి చాంగుబళ తన చక్కెర మోవికి చాంగుబళ. చక్కని తల్లికి చాంగుబళ. కిన్నెరతో పతికెలను నిలుచు తన సన్ను మెరుగులకు చాంగుబళ. కిన్నెరతో పతికెలను నిలుచు తన సన్ను మెరుగులకు చాంగుబళ. ఉన్నతి పతిపై నొరగు నిలుచు తన సన్నపు నడిమికి చాంగుబళ. ఉన్నతి పతిపై నొరగు నిలుచు తన సన్నపు నడిమికి చాంగుబళ. చక్కని తల్లికి చాంగుబళ తన చక్కెర మోవికి చాంగుబళ. చక్కని తల్లికి చాంగుబళ, చక్కని తల్లికి చాంగుబళ. జందెపు ముత్యపు సరుల హారముల చందన గంధికి చాంగుబళ. జందెపు ముత్యపు సరుల హారముల చందన గంధికి చాంగుబళ. విందై వెంకట విభు పెనచిన తన సన్నెదండలకు చాంగుబళ. విందై వెంకట విభు పెనచిన తన సన్నెదండలకు చాంగుబళ. చక్కని తల్లికి చాంగుబళ తన చక్కెర మోవికి చాంగుబళ. చక్కని తల్లికి చాంగుబళ తన చక్కెర మోవికి చాంగుబళ. చక్కని తల్లికి చాంగుబళ, చక్కని.